హలో అండి, welcome to jyothisworld. ఈరోజు అయితే ఒక మంచి మెడిసినల్ వాల్యూ ఉన్న ప్లాంట్స్ అయితే చూపిస్తాను పదండి. నేను ఊరికి వెళ్ళే దారిలో దారి పొడుగున ఈ చెట్లు అయితే ఉన్నాయి. సరే, ఇవైతే మంచి మెడిసినల్ వాల్యూ ఉన్న ప్లాంట్ కదా, నాతో పాటు మన వ్యూవర్స్కి కూడా చూపిద్దామన్న ఉద్దేశంతో అయితే ఇవి చూపిస్తున్నాను. ఎప్పుడు గార్డెన్లో ఉన్న చెట్లే కాదు, ఇట్లా మనం బయటకు వచ్చినప్పుడు మంచి మెడిసినల్ వాల్యూ ఉన్నాయి, అవి ఏ విధంగా వాడాలి అనేవి కూడా మనం తెలుసుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడైనా సరే తెలియని వాళ్ళకు కూడా తెలియచెప్పిన విషయం అవుతుందని అయితే ఈ వీడియో తీస్తున్నాను. చూడండి, చెట్టు వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. చెట్టు పేరు ఏంటంటే ఆయిలాకు, వావిలాకు అని రెండు విధాలా పిలుస్తుంటారు. ఆకులు వచ్చి అయితే ఈ విధంగా ఉంటాయి. ఒకసారి దగ్గర నుంచి అయితే చూడండి. మనం ఒకసారి చెట్టును గుర్తుపట్టుకుంటే ఎప్పుడు కనిపించినా కానీ ఈ ఆకులు కొమ్మలు తెచ్చుకున్నాం అనుకోండి, మనము కావాల్సుకున్నప్పుడు వాడుకోవచ్చు. పూత వచ్చి ఈ విధంగా ఉంటుంది. దీనికి ఇట్లా పువ్వులాగా వస్తుంది. చెట్టునైతే చూసారు కదా, మరి ఆకులని ఆ పువ్వుని గుర్తుపడితే మనం ఎక్కడ కనిపించినా కానీ తీసుకోవచ్చు. ఇవి ఎక్కువగా ఊర్ల సైడ్ ఉంటాయి. మనము ఈ ఆకుని ఏ విధంగా వాడాలి, మరి అది వాడొచ్చా వాడొద్దా అని కూడా కొంచెం టెన్షన్గా ఉంటుంది. చూస్తూనే ఉంటాం కానీ మనకు అన్ని మెడిసినల్ వాల్యూ ఉన్నాయని తెలియదు కదా. ప్రతి ఒక్క దాంట్లో ఏదో ఒక మెడిసినల్ వాల్యూ ఉంటుంది కానీ మనకు అన్నీ కూడా సరిగ్గా తెలియదు. ఇలాంటివి తెలిసినప్పుడు మనం వాడుతున్నప్పుడు మన తోటి వారికి కూడా చెప్తే మంచి ప్రయోజనం అయితే ఉంటుంది. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరం కూడా కింద కూర్చుంటే లేవలేని పరిస్థితి, మోకాళ్ళ నొప్పులతో అయితే బాధపడుతూ ఉన్నాం కదా. మరి అలాంటి వారికి ఇది అయితే చాలా మంచి మెడిసినల్ వాల్యూ ఉన్న ప్లాంట్ అని చెప్పొచ్చు. చూడండి, ఆకులు ఎంత బాగా పనిచేస్తాయంటే వీటిని మనం మామూలుగా ఆకులను తీసుకొని పెంక పైన కొంచెం ఆముదం నూనె ఈ కొన్ని ఆకులు వేసి వేడి చేసేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు మనకు మోకాళ్ళ నొప్పి ఎక్కడైతే ఉంటుందో అక్కడ కాటన్ బట్టలో ఆకులు వేసి అయితే పట్టీలాగా కట్టుకుంటూ ఉంటారు. ఇది ఒక పద్ధతి అయితే, మరొక పద్ధతి మనం స్నానం చేసుకునే వాటర్లో మసల పెట్టేసి ఈ ఆకులని ఒక గుప్పెడంత వేసి అవి మంచిగా మసిలి ఆ కషాయంలాగా దిగుతుంది కదా, అదంతా కూడా స్నానం చేసుకునే వాటర్లో గోరువెచ్చగా వేసుకొని ఇట్లా వాడుతూ ఉంటే ఒక వారం 10 రోజులు అయితే మంచి రిలాక్స్ అయితే ఉంటుందండి. ఎక్కడైతే నొప్పి ఉంటుందో అక్కడ ఈ వేడి చేసిన వాటర్, ఈ ఆకులు వేసి వేడి చేస్తాం కదా, ఆ వాటర్ని అయితే నొప్పి ఉన్న దగ్గర పోస్తూ ఉంటే చాలా రిలాక్స్గా అనిపిస్తుంది, నొప్పి కూడా అంత తొందరగా తగ్గుతుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా పల్లెటూరులో చేసేటివి. నేను ఊరెళ్ళిన ప్రతిసారి ఈ ఆకులను అయితే తెచ్చుకుంటూ ఉంటాను. ఇంకా మన మామూలుగా నొప్పులున్నా లేకపోయినా కానీ ఈ చలికాలం వచ్చిందనుకోండి, పిల్లల నుంచి పెద్దోళ్ళకి ఒక్కసారైనా సరే ఈ ఆకులను తీసుకొచ్చి అట్లా, ఇంకా వాళ్ళకి కట్టెల పొయ్యిలు అవి ఉంటాయి కదా, అట్లా కాగబెట్టేసి పెడతారు. చేను నుంచి రాగానే ఈ నీళ్ళు వేడి నీళ్ళు వేసేసుకొని అట్లా స్నానం చేసుకోవడం అట్లా చేస్తారు. ఒక మంచి రిలాక్స్ అయితే దొరుకుతుంది.
ఎటువంటి నొప్పులు లేకపోయినా కానీ మంచిగా అయితే ఉంటుంది. ఇలాంటి మెడిసినల్ వాల్యూ ఉన్న ప్లాంట్స్ని మనం అస్సలు వదులుకోవద్దు. అంతేకాదండి, ఎట్లాంటి నొప్పులకైనా మంచి రిలాక్స్ అనేది దొరుకుతుంది. కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, భుజాల నొప్పులు ఒక్కటనే కాకుండా స్పెషల్గా డెలివరీ అయిన స్త్రీలకి స్నానానికి ఈ ఆకులని గుప్పడన్ని వేసి అవి మసలబెట్టి స్నానానికి కూడా ఇస్తుంటారు. అన్నిటి కూడా మంచి రిలాక్స్ అనేది ఉంటుంది. ఇలాంటి మొక్కలు కనిపించినప్పుడు మనకి ఇవి అడవిలో ఊరికే పెరిగే మొక్కలే కదా, రోడ్డుకి ఇరుపక్కల కూడా అక్కడ పడితే అక్కడ ఉంటూ ఉంటాయి. ఆకుని చెట్టును గుర్తుపట్టినట్టుంటే కొన్ని ఆకులు అయితే తెచ్చుకొని మీరు వాడుకోండి. చూడండి, పచ్చిగా ఉన్నప్పుడు ఎంత ఉపయోగం ఉంటుందో, అవి ఆరిపోయిన తర్వాత కూడా మనం ఇదే విధంగా వాడుకుంటే అంతే ఉపయోగం ఉంటుంది. చూసారు కదా, ప్రతిదానికి ట్యాబ్లెట్ వాడాల్సిన అవసరం లేదు. మీకు ఎక్కడైనా కనిపిస్తే ఈ ఆకులను తెచ్చుకొని ఇప్పుడు చెప్పిన విధంగా అయితే వాడుకోండి. ఉంటాను మరి, మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. గార్డెనింగ్ ప్లాంట్స్తో పాటు ఇలాంటి మంచి మంచి విషయాలను కూడా మీకు తెలియపరుస్తూ ఉంటాను. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. ఇలా చూసారు కదా మొక్క యొక్క లాభాలు, మొక్కని ఏ విధంగా వాడుకోవాలనేది తప్పకుండా తెచ్చుకుంటారు కదా. మీ నొప్పులన్నింటినీ మటిమాయం చేసుకోండి. ఉంటాను మరి.